హాయ్ దోస్తులు, ఎండ్రికాయలు సాఫ్ చేస్తున్నా. ఇవి ఇంగ్లీషులా పీతలు అంటారు, తెలుగులా ఎండ్రికాయలు అంటారు. సాఫ్ చేసినాక కూర వండాలి. గిట్లా ఎండ్రకాయలు గిట్లా ఇడవాలి. గిట్లా ఇడిచినాక ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇక గిట్లా ఈకలు ఈకలు ఉంటాయి. ఈకలు ఈకలు తీసుకొని మంచిగా ఇవంతా సాఫ్ చేసి మంచిగా ఇరిసి కూర వండుకోవాలి. ఈ ఎండ్రికాయలల్లో కొవ్వు ఉంటుంది. ఈ కొవ్వు తీసుకొని మంచిగా ఎండ్రికాయ కూరలల్లో వేయాలి. కూరలు వేసి వండితే కూర మంచిగా ఉంటుంది. ఎండ్రకాయలు ఇగో ఇట్లా దంచుకోవాలి. ఎండ్రకాయలు గిట్లా దంచాలి. దంచితే మెత్తగా అయినాక గిట్ల గిన్నెలకి ఎత్తుకోవాలి. నీళ్ళు పోసి మంచి నీళ్ళు పోసి మంచిగా కడగాలి, మంచిగా ఉంటుంది. ఇగో టమాటా టమాటాలు కూడా గిట్లా కడగాలి మంచిగా. ఎల్లిగడ్డలు కూడా గిట్లా మంచిగా కోసి, ఉల్లిగడ్డలు మంచిగా కోసి కడిగి కూర వండుకోవాలి, మంచిగా ఉంటుంది. గంజు పొయ్యిన పెట్టి మంచిగా తగినంత నూనె పోయాలి గంజులో. నూనె పోసినాక నూనెలో ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినాక మంచిగా కలబెట్టాలి. మంచిగా ఇట్లా కలబెట్టాలి. పోసిన ఉల్లిగడ్డలు వేసిన పసుపు వేసినాక మంచిగా కలబెట్టి ఇట్లా కలబెట్టాలి. ఇంకా ఇట్లా డెక్కలు వేయాలి. ఇట్లా డెక్కలు వేసినాక ఇట్లా చిన్న కలబెట్టాలి. ఇక ఇట్లా కారపొడి వేయాలి. తగినంత కారపొడి, ఎక్క తక్కువ వేసుకోవద్దు, తగినంత వేసుకొని మంచిగా గిట్లా కలబెట్టాలి. ఇట్లా కలబెట్టి మంచిగా మూత పెట్టుకుంటే ఇట్లా కలబెట్టాలి. ఇట్లా కలబెట్టి ఇట్లా మూత పెట్టాలి. మూత పెడితే మంచిగా ఉడుకుతుంది. టమాటాలు గిట్ల వేసిన టమాటాలు వేసి మంచిగా కలపాలి గిట్లా. కాక దంచిన ఏళ్ళు, ఎండ్రకాయ ఏళ్ళు దంచిన ఇక పులుసు పోతున్నా. వడపోసి పొయ్యాలి. ఈ వడపోసి పొయ్యపోతే మంచిగా ఉండదు. వడ ఇగో ఎండ్రకాయ ఏళ్ళ పులుసు పోసిన, ఏళ్ళ పులుసు పోసి ఇక కలబెడుతున్నా. కొత్తిమీరల పొడి పోసిన, ఇగో మిరియాల పొడి మిరియాల పొడి పోసి ఇక మిరియాల పొడి పోతున్నా. మిరియాల పొడి పోసిన, ఇగో ధనియాల పొడి పోసిన, మిరియాల పొడి పోసిన. ఎండ్రికాయల కూర అయింది. మా వంటకిన నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ బటన్ కొట్టండి.